గత కొన్ని ఏండ్ల నుంచి మీ ఇంట్లో రాజకీయం పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి పోవడానికి గల కారణాలు?
వైఎస్ఆర్సీపీ పోవడానికి కారణం ఒకటే ఒకటి, వైవీఆర్ గారి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాలంటీర్లు పెట్టి ఇంటికాడే పింఛన్లు, 3000 రూపాయలు పింఛన్లు ముసలోళ్ళకైనా సరే, ఎవరికైనా సరే చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. అది చూసి, అదేవిధంగా అమ్మబడి, అమ్మబడి అయితే గిన ఈరోజు ఎడ్యుకేషన్ చాలా పేదరిక పిల్లలు కానీ ఈరోజు స్కూల్ చదువుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని మేము చాలా చెప్పుకోవచ్చు, చాలా చెప్పుకోవచ్చు ఆయన గురించి చెప్పాలంటే. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఎందుకు వీడినామంటే కాంగ్రెస్ పార్టీ గతంలో బాగుంది, అది రావడానికి కొద్దిగా ఏళ్ళు పడతాయి. కాబట్టి ఈరోజు టీడీపీ చూస్తే గిన బీజేపీకి సపోర్ట్ ఉంది. మన ఈ వైఎస్ఆర్సీపీ చూస్తే గిన వైఎస్ఆర్సీపీ ముస్లింలకి ఈరోజు అయితే ఏమి, గతంలో అయితే ఏమి, గతంలో ఐదు సీట్లు ముస్లిమ్స్ కేటాయించినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే గిన ఏడు సీట్లు ఎమ్మెల్యేలకి ఏడు సీట్లు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఎమ్మెల్సీలో ముస్లిమ్స్కి కేటాయించినారు. అదేవిధంగా పోతే గిన ముస్లిమ్స్ చాలా ప్రతి ఒక్కటి అంటే మన ముస్లిమ్స్ ఏదైతే మా సమాజ ఉర్దూ అకాడమీ అయితే ఏమి, వక్ఫ్ బోర్డు చేత తొందరగా నానబెట్టకుండా, అంటే మళ్ళీ ఇస్తాను, ఈ పోస్టులు మళ్ళీ ఇస్తాను, అప్పుడు ఇస్తానని చెప్పుకోకుండా ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా ముస్లిమ్స్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నారో ఈ వాళ్ళైతే పదవులు కానీ ఏదైనా కానీ ఇచ్చుకుంటూ వచ్చినారు. అదే టీడీపీ హయాంలో పోతే గిన గతంలో పోతే 2014 పోతే షరీఫ్ సాబ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇచ్చి ఇస్తానని చెప్పి ఆయన మినిస్టర్ ఆయన దగ్గర పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఆయన దగ్గర పెట్టుకొని కానీ 6 నెలల ముచ్చట కానీ 6 నెలల్లో మళ్ళీ వేరే వాళ్ళకి మినిస్ట్రీ ఇచ్చి నేను మినిస్ట్రీ ముస్లిమ్స్ చేసినానని చెప్పుకునే ఘనత చంద్రబాబు నాయుడుది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఘనత వచ్చి చెప్పిన మాట చెప్పినట్లుగా ఆయన ఇచ్చేస్తున్నాడు. దాని ఈరోజు గతంలో కానీ అంతే, డిప్యూటీ సీఎం ముస్లిమ్స్ మైనార్టీ కేటాయించినారు. ఈ రోజు కానీ ఏడు సీట్లకి ఏడు సీట్లు మనం గెలుచుకొని పోతే గిన మా ముస్లిమ్స్ మైనార్టీలో మళ్ళీ ఈ ఒక ముస్లిమ్స్ మినిస్ట్రీ కాకుండా వేరే మినిస్ట్రీ కానీ అడగచ్చు అనే ఒక భావంతో మేమంతా ముస్లిమ్స్ ఐకమత్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాం.
అంటే గత ప్రభుత్వంలో పామిడి అభివృద్ధి జరగలేదా?
చూడండి, మీరు అర్థం చేసుకోండి. ఈరోజు మున్సిపాలిటీ చేసినది మధుసూదన్ గుప్తా గారు, మున్సిపాలిటీ చేసినది మధుసూదన్ గుప్తా గారు. 5 ఏళ్ళు జితేందర్ గౌడ్ గారు వచ్చినారు. మున్సిపాలిటీ నుంచి, మున్సిపాలిటీ ఉంది, ఆ మున్సిపాలిటీ నుంచి మళ్ళీ ఈరోజు మాకు ఈరోజు ఇది మున్సిపాలిటీ నుంచి ఈరోజు పంచాయతీ అయిందంటే, నగర పంచాయతీ అంటే ఘనత ఎవరిదండి? జగన్మోహన్ రెడ్డి గారిదే, వైవీఆర్ గారిదే కదా. అది కొద్దిగా మనం ఇట్లా ఆలోచించుకుంటే కొన్ని కొన్ని ఆలోచించుకోపోతే కన్నా వైవీఆర్ గారు చేసిన పనులు చాలా ఉన్నాయి. నాకైతే వైవీఆర్ గారు చేసిన ఈరోజు పామిడి ప్రజలు ఈరోజు వైవీఆర్ ఎందుకు ఇంతమంది జన ఆకర్షణ ఎందుకు ఉందంటే కన్నా, మున్సిపాలిటీ నుంచి ఈరోజు ఈరోజు పామిడి పంచాయతీ అయిందంటే వైవీఆర్ గారి ఘనత ఈరోజు నేను చెప్పుకుంటున్నాను.
దీనివల్ల రెవెన్యూ చాలా తగ్గిపోతుంది.
లేదు,
దీన్ని బట్టి ఆర్థికంగా వెనకబడతాం కానీ ముందుకైతే రాలేం కదా.
అది మటుకు వాస్తవం లేదన్న దీంట్లో. కానీ ఈరోజు మా పామిడిలో ఈరోజు చూడండి, సెకండ్ బాంబే అంటారు పామిడికి. ఎందుకంటారంటే సెకండ్ బాంబే అంటే కన్నా ఈరోజు ఈడ ఉన్నదంతా టైలరింగ్ చేసుకుంటూ బ్రతుకుతున్నారు. ఎవరో పెద్దరిగా పెద్ద హోదా పెద్ద ఆసాములు ఉన్నారు అంతే తప్ప ప్రతి ఒక్క ఇంట్లో ఈరోజు చూసుకోండి, ఈరోజు కుట్టు మిషన్లు ఉన్నాయి, రైతులు ఉన్నారు అంతే తప్ప పామిడికి పేరు పెద్దగా ఉంది అంతే. ఇక్కడ టర్న్ ఓవర్ ఆయన మనసు ముందు గతంలో రాజకీయ నాయకులు ఏం చెప్తారంటే ఇక్కడ టర్న్ ఓవర్ దండిగా ఉంది పోయి దానికోసం మేము మున్సిపాలిటీ చేస్తారు. అదంతా అబద్ధం. ఈరోజు పామిడి వ్యాపారస్తులు కానీ చాలా బాధపడుతుండ్రి. ఈరోజు మాకు మున్సిపాలిటీ చేసి చాలా మాకు నెట్టేసినారని ఈరోజు చూస్తే గిన ఏమి చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ.
మీ రాక కేవలం వైఎస్ఆర్సీపీ నుంచి లబ్ధి పొందారు కాబట్టే వైఎస్ఆర్సీపీలోకి వచ్చారంటున్నారు. దీంట్లో మీరు ఏమైనా లబ్ధి పొందిన, సొంతంగా లబ్ధి పొందిన విషయం ఏమైనా ఉందా?
మేమైతే లబ్ధి పొందలేదు, ప్రజలైతే లబ్ధి పొందినారు. ఆ సంతోషమే మా సంతోషం. ఈరోజు నా సుదీర్ఘ 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో చేసినాము, ప్రజలకి అంకితం అయిపోయినాం మేము. మా ఫాదర్, మా నాన్నగారు అయితే ఏమి, మా అన్నగారు అయితే ఏమి, నేనైతే ఏమి, ఈరోజు ఎక్కడన్నా విచారించుకోండి మా గురించి. మేమైతే లబ్ధి పొందము, ప్రజలకే మేము లబ్ధి పొందించినాము ఈరోజు.
మీ రాకతో కొన్ని వర్గాలు స్తబ్దతగా నిలబడ్డాయి, దీని మీద మీ వివరణ?
నేనైతే ప్రతి వర్గాన్ని కలుపుకొని పోతున్నాను. ఈరోజైతే నా ఒక మనసులో ఒక మాట, నేనైతే నా శత్రువులైతే ఏమి, నా మిత్రులైతే అందరూ నేను వాళ్ళతోనే కలిసి నేనే వెనకల నుండి పోతూ ఉంటాను. నేనైతే నాయకుడు కాదు, ఈరోజు కార్యకర్త మాదిరిగా వచ్చినాను. ఇక్కడ వైసీపీలో కార్యకర్త మాదిరి వచ్చినాను. నాకు చాలా సంతోషంగా ఉంది అంతే. నేను, నా స్నేహితులు, నా వర్గం అంతా ఈరోజు నేనైతే గొప్పగా చెప్పుకోను. నేనైతే ఈరోజు నాయకుడు కాదు, నేను ఒక సామాన్య కార్యకర్తగా వచ్చినాను.